Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఒకటి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ 9,000 కోట్ల లోను కంచే ల్యాండ్స్ గురించి ఇప్పించారన్నారు. ఆ కంచే ల్యాండ్స్ గురించి కనుక్కున్నా, ఇన్ఫర్మేషన్ తెప్పించుకున్నా. వాళ్ళు టెండర్ పిలిచారు. దీనికి ఈ ల్యాండ్లు కుదవ పెట్టుకొని మార్టిగేజ్ చేసుకొని తెలంగాణ గవర్నమెంట్కు లోన్ కావాలి అని ఇంటర్నేషనల్ బిడ్డింగ్ పిలిస్తే దాని ప్రకారము గవర్నమెంట్ పైన క్రెడిబిలిటీ లేదంటే కన్నా ఆ ల్యాండ్ వాల్యూ చూసుకొని ఎవరైనా లోన్ ఇస్తారు. దానికి నాకు ఎలాంటి సంబంధం ఉంది? ఎలాంటి సంబంధం ఉంది అంటే ఇతను ఏదో ఒక బురద చల్లాలని. నేను ఒకటి చెప్తున్నా కేటీఆర్, నువ్వు ఎన్ని రోజులు ముందు నా దగ్గరకు వచ్చావు? ఇప్పటికీ మా ఇంట్లో సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఢిల్లీలో మా ఇంటికి వచ్చి నీ రిక్వెస్ట్ ఏంటి? నీ రిక్వెస్ట్ ఏంటి? ఆ రోజు కవిత కేసు గురించి లేదు, మా పైన ఎలాంటి ఎంక్వైరీలు చేయకూడదు, మా బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీలో మెర్జ్ చేస్తామని చెప్తే అధిష్టానంతో మీరు మాట్లాడండి, హెచ్ఎం గారితో మాట్లాడండి అని నువ్వు మా ఇంటికి వచ్చిన మాట వాస్తవమా కాదా? నువ్వు మా ఇంటికి, నేను ఎప్పుడు నిన్ను కలవలా, నువ్వు మా ఇంటికి వచ్చావు. ఢిల్లీలో నెంబర్ 7 టాలకటారా రోడ్లో మా ఇంటికి వచ్చిన మాట వాస్తవమా కాదా? దేని గురించి వచ్చావు?